హెచ్సియులో చెట్లు నరకడం వెంటనే ఆపాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేతో యూనివర్సిటీలో విద్యార్థులంతా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ పోరాటంలో యూనివర్సిటీ విద్యార్థులు ఎంత కీలకంగా వ్యవహరించారో మరో వ్యక్తి కూడా అంతే కీలకంగా వ్యవహరించాడు. ఆయనే Y C P M P advocate Niranjan Reddy. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పెద్ద కేసు తీసుకున్నా దాంట్లో ninety percent Niranjan Reddy involvement ఖచ్చితంగా ఉంటుంది. అది ఆయన రేంజ్. ఆయన ఎవరో మీకు సింపుల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జరిగిన సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మీకు గుర్తే ఉండుంటుంది. ఆ కేసులో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఆ కేసులో బన్నీ తరపున వాదించి ఒకే ఒక్క రోజులో బన్నీకి బెయిల్ తెప్పించింది ఈ లాయరే. Senior journalist Arnab Goswami versus Maharashtra కేసులో అర్నబ్కు బెయిల్ ఇప్పించింది కూడా నిరంజన్ రెడ్డి. జగన్ మీద ఉన్న సిబిఐ కేసుల్లో జగన్ తరపున నిరంజన్ రెడ్డే వాదించారు. పార్టీ ఎంపీగా, లాయర్గానే కాకుండా జగన్కు, మాజీ మంత్రి కేటీఆర్కు నిరంజన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు. సింపుల్గా చెప్పాలంటే హెచ్సియు ఇష్యూ ఆయన టేకప్ చేయడానికి జగన్, కేటీఆర్ కూడా ఓ రకంగా కారణం. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై మూడున తెలంగాణలోని నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని సిర్గాపూర్లో జన్మించారు నిరంజన్ రెడ్డి. ఈయన తండ్రి విద్యాసాగర్ రెడ్డి, తల్లి విజయలక్ష్మి. హైదరాబాద్లో హయ్యర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి పూణేలోని సింబయాసిస్ లా కాలేజీలో ఎల్ఎల్బి కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రాక్టీస్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి సుప్రీంకోర్టులో లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. రెండు వేల పదహారులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయనకు సీనియర్ న్యాయవాదిగా హోదా దక్కింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల తరపున పలు కేసుల్లో స్పెషల్ సీనియర్ కౌన్సిల్గా పనిచేశారు. రాష్ట్ర విభజన అనంతరం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాదిగా నియమితులయ్యారు. రీసెంట్గా ఓ వ్యక్తి యూపీలో మూడు వందల డెబ్బై చెట్లను నరికేశాడు. అతనికి వ్యతిరేకంగా నమోదైన కేసులో సుప్రీంకోర్టు చెట్లను నరకడం మనిషిని చంపడం కంటే పెద్ద నేరమని కామెంట్ చేసింది. ఈ కామెంట్స్ని ఎగ్జాంపుల్గా చెప్తూ హెచ్సియు చెట్ల నరికివేత కేసును సుప్రీం ముందు ఉంచారు నిరంజన్ రెడ్డి. నాలుగు వందల ఎకరాల్లో తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న డీఫారెస్టేషన్ను కళ్లకు కట్టినట్టుగా సుప్రీంకోర్టుకు చూపించారు. ఎవరి ఆదేశాలతో ఇదంతా చేస్తున్నారంటూ తెలంగాణ చీఫ్ సెక్రటరీ మీద సీరియస్ అయింది సుప్రీంకోర్టు. వెంటనే కౌంటర్ దాఖలు చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అప్పటి వరకు నరికివేత ఆపాలంటూ ఏప్రిల్ ఏడుకి విచారణ వాయిదా వేసింది. ఇలా విద్యార్థులు చేస్తున్న పోరాటానికి న్యాయ సహాయాన్ని అందించి వాళ్ళందరి విజయంలో కీలక పాత్ర పోషించారు నిరంజన్ రెడ్డి.